ఆయత్తమైతివి. వారు వచ్చేసరికి సిగ్గు ముందుకు వలపు వెనక్కు అన్నట్టు లోన దాగి ఆలస్యము చేయవచ్చునటే మా ఇంట పుట్టవలసింది కాదు మణిపూస మణిపూస.
ఆహా, ఏమి సౌందర్యం! నిలువుగలేచు నిరుయలతముగా విచ్చిన మొగ్గ తాల్చిన మల్లెయా చిన్నదారి తీగయు విరిసిన కన్నె నెరవిచ్చిన సంపెగ పూల గుత్తే ఈ తరుణికి సాటి రావనగా తక్కిన వాటి ప్రమేయమేటికి.
పంతులు గారికి నేడేలకో మా మీద నిర్హేతుక జాయమాన కటాక్షం వచ్చినది.
నిర్హేతుకమే సహేతుకమే. నిన్నటి పరీక్ష తర్వాయి భాగం ఉన్నది కదా.
ఈ కంపసు పెట్టి చూసుకో. దీని ఎందు ఏముంది చూడవచ్చు.
సర్పము, సంపెంగ పువ్వు, శివుడు, రాహువు ఈ రూపములు చిత్రీకరింపబడి ఉన్నవి.
వీటిని ఆధారం చేసుకుని ఈ పెట్టెలోని వస్తువు ఏమని చెప్పగలిగినదే ఆ వస్తువు నీదు. అంతేకాదు, ఆ పైన తమరు కోరిన బహుమానం కూడా కలదు.
అబ్బా, ఎంత గూఢ సమస్యను కల్పించినారు. ఈ యత్నమంతయు నన్ను ఓడబుచ్చుటికే కావలయో.
కాదు కాదు, కేవలము పరీక్ష మాత్రమే.
సరే కానిండి. అమ్మా, ఏమిటే
అమ్మా అభిమానం అమ్మా, అభిమానం.
మరి సమాధానం ఆలకిస్తారా? మా అమ్మతో మాట్లాడతారా?
మొదటిది సర్పము. సర్పము దేన్ని హరింపగలదు? మారుతము. మారుతము దేని కొరకు వచ్చును? పరిమళము కొరకు వచ్చును. మరి అట్టి పరిమళము దేని ఎందుండును? పుష్పాదులు ఎందు. కావున పెట్టెలోని వస్తువు పుష్పాదుల్లోంది కావలేను. ఇక రెండవది సంపెంగ పువ్వు. సంపెంగ పువ్వు దేన్ని హరింపగలదు? తుమ్మెదను. తుమ్మెద దేని కొరకు వచ్చును? మకరందము కొరకు వచ్చును. మరి అట్టి మకరందము దేని ఎందుండును? పుష్పాదులు ఎందే. కావున పెట్టెలోని వస్తువు నిశ్చయముగా పుష్పాదుల్లోందే కావలేను. ఇక మూడవది శివుడు. శివుడు ఎవరిని వారింపగలడు? మన్మధును. మన్మధునికి ఇష్టమైన పుష్పములు అరవిందము, అశోకము, చూతము, నీలోత్పలము, నవమల్లికము. కావున పెట్టెలోని వస్తువు ఈ ఐదింటిలో ఒకటి అయి ఉండవలేను. ఇక నాలుగవది రాహువు. రాహువు రాహు రాహువు రా ఆ రాహు ఎవరికి శత్రువు? సూర్యునకు. సూర్యునకు ఇష్టమైన పుష్పము కమలము. అమ్మా అమ్మా ఇటు రావే.
అమ్మా,
వట్టి కమలము కాదమ్మా, వజ్ర కమలమమ్మా.
దీంట్లో కూడా వజ్ర కమలాలు పెడుతున్నారా అమ్మా?
మరి పెడుతున్నారు చిన్న కమలము లేవే.
దేవర చిత్తము చెలువర భాగ్యము. మా ఇంట పుట్టవలసింది కాదు మణిపూస మణిపూస.
ఆ పైన బహుమానం కూడా కోరుకో.
కోరవచ్చును కానీ తీరుటి దుర్లభము ఏమో అని తోచుతున్నది.
ఎంత మాట chintamani గారు, మీకు నా ఎడ ఎట్టి సందేహమును అవసరం లేదు. ఇటు ఉదయించి సూర్యుడు అటు ఉదయించినాడు, నేను ఆడి తప్పివాడను కాను సుమా.
సరే, నాకు ఎప్
అడగండి.
నాకు ఎప్పటి నుండియో ఒక శాస్త్రము అభ్యసించవలని కోరికగా ఉన్నది.
ఏమేది? ఏమి శాస్త్రం?
మరేమీను లేదు, కామశాస్త్రం. తేలిపోయింది చూసారా? అందులోకే అన్నాను కోరుటికేమి కానీ తీరుటే దుర్లభము అని.
సరే, నాకు కొంచెం నిదానించండి
అలాగే మీకు కావలసినంత సమయం తీసుకుని యోచించే సెలవేవండి. ఇంతలో నేను వెళ్ళి తమలపాకులు పెట్టేదను.
chintamani గారు. తమలపాకులకేమి కానీ ఇచ్చట చాలా ఉక్కగా ఉన్నది. ఈ కోమటి మిద్దెలా ఉండజాల.
అలాగైనా మా తోటలోనికి ఎగుదము రండు, అక్కడ చాలా చల్లగా ఉంటుంది, రండి.
మీ పెళ్ళాలేమో మా కొంపల మీద పడి మీ కొంపలు మేము నాశనం చేస్తున్నామంటారా? మీరేమో సొమ్ములు లేకుండా భోగం కొంపల్లో కాల్పడం సిగ్గులేదు ముండా కొడక. ఇంకా ఎన్నాళ్ళు తిరుగుతావురా భోగం కొంపల్లో?
ఆ మొహం చూడు, మొహం.
లేదు, నేను ఆ chintamani
సిగ్గులేదు. ఊళ్ళో వాళ్ళ బుర్రలన్నీ నేను కొరుకుతుంటే నా బుర్ర కొరకడానికి నువ్వెక్కడ పోగయ్యావురా? అత్తకి లేక అటుకులు తింటుంటే అల్లుడు వచ్చి దీపావళి పండుగ చేయమన్నట. చెప్పుతో కొడతామున్నా కూడా అనుకున్నా పోరా. వీధి వాకిట్లో అరుగులు ఏర్పరిచా. ఆ అరుగుల మీద నీ అన్నలు ఎంతో మంది ముసుగులు చల్లి పడుకున్నారు. దొడ్డి వాకిట్లో పడి పెళ్ళాం కాళ్ళు పట్టుకుని నువ్వే దిక్కు నువ్వే దిక్కు. కొంపలో కాలు పెట్టాడు, కాళ్ళు కొడతాను.
chintamani నన్ను నన్ను దేంద్రునిగా నమర్తునని నన్నే నియోగించి ఆతని రప్పించుకొని ప్రచూన శరశాస్త్రం అభ్యసింపంగబూనిన రీతి నటించి ఆతని మనో నీరేజముల్ జొచ్చి లోగొనియల్ ఆతని మనో నీరేజముల్ జొచ్చి లోగొనియల్ కుక్కను చేసి కుక్కను చేసి నన్ను వెడలలు కొట్టెను తుదెల్ ఎట్లయో. నేర్పుమై బిల్వ మంగళు నెత్తికొట్టి నేర్పుమై బిల్వ మంగళు నెత్తికొట్టి కూర్చున్నాడు సుఖంబను కొంటిగాని అతని మరగి నా నెత్తియనచి అతని మరగి నా నెత్తియనచి చివరకిట్లు కుతుకపోయినంచు ఎరుగనైతే. ఆ అవురా chintamani ఎంత విశ్వాసహీనురాలు కదా, chintamani ఎంత విశ్వాసహీనురాలో కదా. కలిగిన భాగ్యమెల్లను ముఖంబున పెట్టితే ఇప్పుడిద్ది కాపలయు నన్న తెచ్చి ఇచ్చితే పవళ్ళును రేలును ఇంటి కుక్కనై మెలంగితి ఏమి చేసినను మెచ్చితే తిట్టిన నవ్వితి ఘటా తలపకపోయవలయు ఒక్కటియు తలపకపోయే ఒక్కటియు దానికి ఏమి వినాశ కాలము నన్ను దేవేంద్రునిగా నొనర్తుననియో. అవును, నాకు ఈ ప్రాయశ్చిత్తము జరగవలసింది, నాకు ఈ ప్రాయశ్చిత్తము శీఘ్రముగా జరగవలసింది. నలుగురు నలుగురు నోట గట్టి ఎడ నవ్వుల బుచ్చితే అగ్గి వంటి సత్కులమును బుగ్గి చేసితి. కోమలమై విగజాబ్జ తుల్యమై కళకళలాడు పెన్నము ముఖంబు చతుర్థి శశాంక బింబము వలె కలనైతే గట్టి కొడు బంగదేనను గట్టి కొడు బంగదేనను తత్తలం బిటు. ఆ ఆ ఆ ఆ అవురా, అంతటి బిల్వమంగళమూర్తి ఇంతలో ఎట్లు మారింది. కానీ వాని కర్మం ఎట్లున్నదో అట్లే గుగాక. ఇప్పుడు నాగతి ఏం? ఇప్పుడు నాగతి దానికి ఆలోచన ఏమన్నది? సర్వాంగ క్షౌరమై సానుల చేత వెడలంగొట్టబడిన జారుడందరకు ఏది గతియో చివరకు నాకు అదే గతి. దీర్ఘకారాని వాసము తీరివచ్చు దొంగ చందంబునంతని.